నమస్తే, నేను సంధ్య, న్యూ ఏటీపీ ఛానల్ న్యూస్ కి స్వాగతం. సోమలదొడ్డి వద్ద ఇస్కాన్ మందిరంలో కృష్ణాష్టమి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న ఇస్కాన్ మందిరం నందు కృష్ణాష్టమిని పురస్కరించుకొని ఇస్కాన్ మందిరంలో ప్రత్యేక పూజలు ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇస్కాన్ మేనేజర్ దామోదర్ దాస్, కృష్ణ రామదాస్ తదితరులు మాట్లాడుతూ ఇస్కాన్ మందిరంలో కృష్ణాష్టమి వేడుకలను అత్యంత వైభవంగా రెండు రోజుల పాటు నిర్వహించబోతున్నామని, వందలాది మంది భక్తులు కృష్ణాష్టమి పండుగను పురస్కరించుకుని కృష్ణుని దర్శించుకుని పూజలు నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా లోక కళ్యాణార్థం ప్రత్యేక హోమాలు సైతం నిర్వహిస్తున్నామని ఆలయ నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
స్వాహా. ప్రజాపతరసో వీరవో నామధేయం బ్రహ్మక్షత్రం వాయుతాయుధం బ్రహ్మక్షత్రం తస్మై స్వాహా. తాభ్య స్వాహా. కారక్రమణ కాశీ కామో గంధర్వస్యాదయో శరదోదేతి నామధేయం బ్రహ్మక్షత్రం వాయుతాయుధం బ్రహ్మక్షత్రం తస్మై స్వాహా. తాభ్య స్వాహా. సనో భవంతు సర్వజనదాసు స్వాహా. అగ్నే సప్తకృతే మమ మధ్యమవర్గం ఇతరో ఇతరం యుగపత్రహరన్ పరిధి అభిముచ్యయ ఉత్తరత్వం ఉపగోహతి శుక్లాంధేవ అంతఃస్రావేణాపి జుహోతి. ఓం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్రోచితా శ్రీస్నాన సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే కృష్ణాయ దేవతే ద్వారాపరేశాయ సర్వదక్షోపరకరాయ ఓం ఫట్ పరబ్రహ్మణే పరంజ్యోతిషే మహావిష్ణవే స్వాహ స్వాహ. ఓం యో దీక్షామతిరేకయతే సప్తాహం రజన్వితే సప్తవేదేన సంయాః ప్రాణాః ప్రాణాదీక్షా ప్రాణేనైవ ప్రాణాన్ దీక్షామవరుంధే పూర్ణాహుతిముత్తమాన్ జుహోతి. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇదం వై పూర్ణాహుతిః తస్యామేవ ప్రతిష్టతే. అఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్వగుంహస స్వాహా. ఓషధీభ్య ఇదం న మమ.
వసోర్మే ధారా సృజతి వా ఏషా హోయతే కృతస్య వా ఏమమేషా ధారాముస్మిన్ లోకే పిన్వమానోపతిష్టత ఆజ్యేన జోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధార తేజసేవాస్మై తేజో వరుంధే సోకామో why వసోర్ధారా కామానేవావరుంధే స్వాహా. పూర్ణాహుతి వసోర్ధారా ముహూర్తస్తు ముహూర్తోస్తు గృహ్ణంతు సుముహూర్తో అస్తు. జై ఇందిరారమణ గోవింద.
నమో నారసింహ, నమో నారసింహ, జై బోలో రాధాకృష్ణకి, జై బోలో రాధాకృష్ణకి, జై బోలో రాధాకృష్ణకి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 అని ఎన్నిసార్లు అంటామో, రా అనేది అగ్ని బీజం, మా అనేది వాయు బీజం. అట్లాగా రామ మన నోటి వెంట ఎంత మనం చెడ్డ మాటలు మాట్లాడినా, ఒకరిని తిట్టినా, మనం ఒకరిని చెడుగా మాట్లాడినా, చెడుగా బండ బూతులు తిట్టినా కూడా అవన్నీ పాపం పరిహారం కావాలంటే రామ రామ కృష్ణ కృష్ణ రామ. అంతా మన ఆయుష్ అంతా కూడా నామము చాలు. అందుకే కలియుగంలో నామమే గొప్పది. నామాన్ని గొప్పదంటే మన జీవుణ్ణి పరమాత్ముడు. అందుకే అన్నారు సర్వం యచ్చం మరణ సమయే సాంబ ఏక సహాయ. సాంబ అంటే సాంబుడు, పరమేశ్వరుడు, పరమాత్ముడు. చివరికి మనకు చివరి దశలో కూడా కాపాడేది ఆ నామమే. అట్లాగా గోవింద గోవింద.
Hare Krishna. Srikrishna Madhav Das, ISKCON temple, Anantapur. ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రావ శ్రావణ బహుళ అష్టమి నాడు దేవతైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ భౌతిక ప్రపంచానికి ఈ తిథి నాడు రావడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వందలాది ఇస్కాన్ మందిరాల్లో కృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా ఇక్కడ అనంతపురంలోని సోములదొడ్లో కూడా ఈ జన్మాష్టమి మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇస్కాన్ తరపున లక్ష నుంచి రెండున్నర లక్షల దాకా భక్తులు రావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి అన్ని రకాలుగా సహాయ సహకారాలు, మరీ ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి మాకు చక్కటి సహాయ సహకారాలు లభిస్తున్నాయి. ఎస్పీ గారి దగ్గర నుంచి అందరూ కూడా మాకు చక్కగా సహకరిస్తున్నారు. అందులో భాగంగా లక్షన్నర రెండు లక్షల మందికి అన్నదానం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి మనకి ఇక్కడ రాధాకృష్ణులకి అభిషేకం ఉంటుంది. అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటలకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో భాగంగా ఐదు వేల టన్నుల పువ్వుల్ని మనం పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ ఇస్కాన్ వ్యవస్థాపకులైనటువంటి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద గారి యొక్క జన్మదినం సందర్భంగా మధ్యాహ్నం ఆయనకి అభిషేకం ఉంటుంది. తదుపరి ప్రవచనం, ప్రసాద వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరికీ ఈ కార్యక్రమంలో హాజరయ్యి కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఇస్కాన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. హరే కృష్ణ.
ఆయన ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు సార్లు భూగోళాన్ని చుట్టి ఈ కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి భగవంతుడు ఏదైతే గీతా సందేశాన్ని మానవాళికి అందించాడో మానవులంతా అది పాటించినట్లయితే సర్వ సౌభద్రత్వం వెల్లువిరుస్తుందని చెప్పి ఇస్కాన్ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని, అదేవిధంగా గీతా సారాన్ని, భాగవతాన్ని ప్రచారం చేస్తూ ఉంది. కాబట్టి కలియుగంలో యుగధర్మమైనటువంటి హరినామ సంకీర్తన అందరూ కూడా జపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
ఈరోజు శ్రీకృష్ణ జన్మదినోత్సవం సందర్భంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో అందులో భాగంగా సోములదొడ్డి గ్రామ పంచాయతీలో ఇస్కాన్ టెంపుల్ ఉండడం మా అదృష్టం. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఎంతో వేల మంది భక్తాదులు శ్రీకృష్ణుని దర్శించుకోవడం మా పంచాయతీలో ఒక పండగ వాతావరణం కనబడుతుంది. కాబట్టి భక్తాదులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతే కదా.